హాయ్ ఫ్రెండ్స్, గుండె నిండా గుడి గంటల సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే సుశీలమ్మ పుట్టినరోజు కని వచ్చిన శృతి వాళ్ళ అమ్మ అయితే ఎలాగైనా సరే గొడవ పెట్టుకోవాలని చూస్తే ఇక శృతి అయితే వాళ్ళ అమ్మకి క్లాస్ అయితే ఇచ్చేసి నువ్వు ఈ ఫంక్షన్కి వద్దు ఏం వద్దు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి ఇక బయటకు అయితే పంపేస్తుంది అనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏంటనేది చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. సుమతి పెళ్లి గురించి అయితే టాపిక్ రాగానే నీకు పెళ్లి జరగాలంటే ఎవరికైనా యాక్సిడెంట్ జరగాల్సిందని చెప్పేసి ప్రభావతి అనగానే ఇంక ఇంట్లో వాళ్ళంతా తన మీద సీరియస్ అవుతారనమాట. అసలు నువ్వు ఆడదానివేనా అని చెప్పేసి సుశీలమ్మ అయితే అనగానే అసలు అది మనిషే కదమ్మా అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. మీనా, శృతి, రవి, చివరికి మౌనిక కూడా ప్రభావతిని తిడతారనమాట. అసలు అది నోరేనా, పుట్టినరోజున చావు గురించి మాట్లాడతావని చెప్పేసి తిడతారు. ఇక ప్రభావతి అయితే వెళ్ళి ఒక మూల అయితే నిలబడి చూస్తూ ఉంటుంది అనమాట.
ఇక బర్త్డే పార్టీకి శృతి వాళ్ళమ్మ శోభన కూడా వస్తారనమాట. ఈసారి ఏదో గొడవ పెట్టుకోవాల్సిందని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇంట్లోకి రాగానే మొదలు పెడతారనమాట. మా అలాంటి డబ్బున్నోళ్లే పెద్ద పెద్ద వాళ్ళే పుట్టినరోజులు జరుపుకుంటారనుకున్నా, మీ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చేసుకుంటారా అని చెప్పేసి అంటదనమాట. ఇక సత్యం సుశీలమ్మ అయితే నెమ్మదిగా అయినా సరే ఆవిడకైతే బాగానే గడ్డి పెడతారనమాట. ఇక తర్వాత రవి సుమతి వాళ్ళు అయితే సరసాలు అయితే ఆడుతూ ఉంటారనమాట. ఇక రవి చెవి పక్కనే సుమతి అయితే బెలూన్ పేలుస్తుంది. దీంతో నిన్నెవడు చేసుకుంటాడో కానీ అని చెప్పేసి ఆమెనైతే ఆట పట్టిస్తూ ఉంటాడనమాట రవి. ఇక రవిని కొట్టడానికి అని చెప్పేసి సుమతి రవి వెనకాల పరిగెత్తుతూ ఉంటుంది. ఇదంతా చూసి శృతి వాళ్ళ అమ్మ శోభన ప్రభావతి ఇద్దరైతే ఒకసారి షాక్ అయిపోతారనమాట. శృతి వస్తే ఏమంటుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటారు. మీనా కూడా అదే అనుకుని భయపడుతూ ఉంటుంది అనమాట. కానీ శృతి వచ్చిన తర్వాత సుమతి ఏం జరిగిందో ఏంటో అనేది చెప్తుంది అనమాట. ఇక కొట్టడానికి వెళ్తే రవి దొరకడం లేదని చెప్పేసి చెప్పగానే ఇక రవిని శృతియే పట్టుకొని మరి ఇక సుమతి చేత కొట్టిస్తుంది అనమాట. ఇక శృతి చేసిన పని చూసి మీనా సత్యం అయితే ఆమెనైతే మెచ్చుకుంటారనమాట. ఇంట్లో ఏంటి గెంతడాలు అన్న మనోజ్ను ఆట పట్టిస్తూ అతనికి సుమతి రవి శృతి కలిసి సెల్యూట్ కూడా చేస్తారు. ఇక శోభన మాత్రం వచ్చిన అవకాశం పోయింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది అనమాట. అప్పుడే ఆవిడ కళ్ళు మీనా ఒంటి మీద ఉన్న నగల మీద అయితే పడుతుంది అనమాట. ఏంటి మీనా, ఏంటి రోల్డ్ గోల్డ్ నగలు వేసుకున్నావు, మీ ఆయన ఇంకా తీసి లేదా నగలు అని చెప్పేసి అనగానే ఇక ఆ ప్రభావతి మనోజ్ ఇద్దరైతే కంగారు పడుతూ ఉంటారనమాట. అవి బంగారు నగలే వదిన, నేనే జాగ్రత్తగా కడిగి మరీ బీరువాలో పెట్టానని చెప్పేసి ప్రభావతి అయితే చెప్పగానే, నేను కేజీలు కేజీల బంగారం ఉన్నదాన్ని, ఏది అసలు బంగారమో ఏది గిల్టి బంగారమో చెప్పలేను అనుకున్నావా అని చెప్పేసి శోభన అయితే అంటదనమాట. అవి నేను చేయించిన నగలేనమ్మా, అసలువే బంగారపై అని చెప్పేసి సుశీలమ్మ కూడా అంటది. ఇక రోహిణి కూడా మీనాకే సపోర్ట్ చేస్తారనమాట. అయినా కానీ శోభన వినకపోయేసరికి అందరూ అయితే ఆమెకైతే క్లాస్ పీకుతూ ఉంటారు. ఇక శృతి అయితే శోభనాన్ని అయితే బయటికి తీసుకెళ్తారనమాట. మీనా నగల గురించి నీకెందుకు, ఎప్పుడు వచ్చినా ఏదో ఒక గొడవ ఎందుకు పెడతావు, బాలు లేడు కాబట్టి సరిపోయింది, లేదంటే పెద్ద గొడవ జరిగేదని చెప్పేసి వాళ్ళ అమ్మకైతే క్లాస్ ఇచ్చి బాగా చివాట్లు అయితే పెడుతుంది అనమాట. ఇక శోభన అయితే అసలు బంగారం లేని ఇలాంటి వాళ్ళు నీ బంగారాన్ని ఏదో ఒక రోజు దోచుకుంటారు తల్లి అని చెప్పేసి అనగానే, నువ్వు వద్దు నీ బంగారం వద్దు మొత్తం తీసుకొని పో అని చెప్పేసి అనగానే ఇంకా ఆవిడైతే ఒకసారిగా షాక్ అయిపోతుంది అనమాట. ఇక శోభనాని బయట నుంచి బయటికి పంపించేస్తుంది శృతి.
ఇక సంజు ఏమో ఇంకా మౌనిక ఇంకా ఇంటికి రాలేదని చెప్పేసి ఇక వాళ్ళ అమ్మ గుళ్ళోనే ఏదో పూజ ఉందని చెప్పేసి ఆగిందిరా అని చెప్పేసి చెప్పిన మాటలు నమ్మకపోగా ఇక మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడనమాట. అయినా కానీ మీ మౌనిక అయితే ఫోన్ తీయదు భయంతో. ఇక మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళి నిలదీస్తూ ఉంటాడనమాట. ఆవిడ ఎంత సర్ది చెప్పినా కానీ ఇక భోజనం కూడా తినకుండా అలానే వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో మౌనిక అయితే భయం భయంగా కూర్చుంటుంది. నేను వెళ్తాను అని చెప్పేసాను కానీ కొంచెం ఆగమ్మా, ఎంతసేపు ఉన్నావు కదా, కేక్ కట్ చేసిన తర్వాత వెళ్దు కానీ అని చెప్పేసి అనడంతో ఇంకా అక్కడే ఉండిపోద్ది అనమాట. ఇక సరే అని చెప్పేసి అందరూ అయితే సరే ఇంకా కేక్ కట్ చేయండి బామ్మగారు అని చెప్పేసి అనగానే ఇంకా సుశీలమ్మ అయితే నా మనవడు బాలు రాకుండా నేను కేక్ కట్ చేయను అని చెప్పేసి ఆగుతుందనమాట. ఇక ప్రభావతి అయితే ఇంకెక్కడ బాలు, వాడు నీ పేరు చెప్పుకొని బాగా తాగి ఏడో పడుకొని ఉంటాడని చెప్పేసి అంటది. ఇక సత్యం కూడా బాలు తాగి వస్తాడేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటాడనమాట. ఇక మీనా అయితే ఆయన మీకోసం ఏదైనా బంగారం తీసుకోవాలని ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో పాపం అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే బాలు అయితే ఎంట్రీ అయితే ఇస్తాడనమాట. ఇక అయితే బాలు వచ్చేటప్పుడు ఇక తన సుశీలమ్మ వల్ల ముగ్గురు ఫ్రెండ్స్ని అయితే వెంట పెట్టుకుని వస్తాడు. ఇక సుశీలమ్మ కళ్ళు మూసి మరి వాళ్ళని అయితే పిలిచి సర్ప్రైజ్ అయితే ఇస్తాడనమాట సుశీలమ్మకి. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక నిజానికి సుశీలమ్మ మనసు గెలిచి బహుమతి ఇదే అవుతుందన్నమాట. ఎందుకంటే ఆమె తన స్నేహం తలుచుకొని చిన్ననాటి సంగతులు మీనాతో చెబుతూ ఎమోషనల్ అయిపోద్ది కదా. ఇక మరి అలాంటి స్నేహితుల్ని తీసుకొచ్చాడు కాబట్టి బాలు ఇక వాళ్ళని చూడగానే సుశీలమ్మ తన చిన్ననాటి రోజును గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ సీన్ అయితే చాలా ఎమోషనల్గా ఉంటుంది. మరి రిటర్న్ గిఫ్ట్ బామ్మగారు బాలుకి ఏమి ఇవ్వబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.